హాయ్ అండి అందరికీ. ఏ skincare అయినా ట్రై చేసే ముందు నేను అందరికీ చెప్పేది ఒకటే, వాటర్ అయితే బాగా తాగండి. మనం హైడ్రేట్గా ఉన్నప్పుడే ఏ రెమెడీస్ అయినా మన స్కిన్ మీద పనిచేస్తాయి. కాబట్టి చాలా ఎక్కువ వాటర్ తాగి లోపల నుంచి హైడ్రేట్గా ఉండండి. అప్పుడే స్కిన్ కూడా మనకి చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను షేర్ చేసుకోబోయే రెమెడీ ఏంటి అని చూస్తున్నారు కదా, ఇదైతే ఒక సిస్టర్ నన్ను అడిగారండి, ట్యాన్ రిమూవల్ అంటే చేతులు కాళ్ళు అనేవి ఒకే రకంగా ఉండవు కదా అనేసి. అదే
మేడం, నా లెగ్స్ వైట్గా ఉన్నాయి, హ్యాండ్స్ ఏమో ట్యాన్ అయ్యి బ్లాక్గా ఉంది. మనం ట్యాన్ని రిమూవ్ చేసేస్తే లెగ్స్ కలర్లోకి వచ్చేస్తుందిగా మేడం, అలా అవ్వాలంటే నాకు టిప్స్ చెప్పండి. ఇది ఒక సిస్టర్ అడిగిన డౌట్. ఆమె డౌట్ని ఇప్పుడు నేను క్లారిఫై చేయబోతున్నాను. యూజువల్గా మనం క్లాత్స్ని ఎక్కడ వరకు వేర్ చేస్తున్నామో అక్కడ వరకు అయితే మనం వైట్గా ఉండడాన్ని చూస్తాము. మనకి ట్యాన్ అనేది సన్కి ఎక్స్పోజ్ ఎక్కడ చేస్తున్నామో స్కిన్ అక్కడ మాత్రమే కనిపిస్తుంది. చెప్పులు ఒకే రకమైన చెప్పులు రోజు వేసుకెళ్ళినా కూడా ఇలాంటివి చూస్తూ ఉంటాము. స్కిన్ యూజువల్గా 2 టైప్స్లో ఉంటుంది మనకి. ఇలా మొత్తం కవరేజ్ ఏరియా మొత్తం వైట్గాను, అలాగే కాలు చేతులు అంటే మనం ఎక్కడ వరకు క్లాత్స్ అయితే రిలీజ్ చేసి ఉంచుతామో అక్కడ నుంచి బ్లాక్గా ఉండడం చూస్తాము. అలా అని మనమైతే ఇటువంటి కాస్ట్యూమ్లో తిరగలేము. ఇలాంటి కాస్ట్యూమ్ ఇంట్లో వేసుకుంటే అన్నముడికినట్టు ఉడికిపోయి అప్పడాలు వేగిపోయినట్టు వేగిపోతాము. అలాగే బయటకు వేసుకెళ్ళామంటే బూచిలా వచ్చి భయపెడుతున్నామని బాధ పెడతారు. కాబట్టి ఇట్లాంటివి ఎవరు ట్రై చేయకండి. మరి మన స్కిన్ని ఒకే కలర్లో మెయింటైన్ చేయాలంటే ఇటువంటి కాస్ట్యూమ్ ఒక్కటే మార్గం అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. మనం యూజువల్గా ఇంట్లో చాలా రెమెడీస్ ద్వారా మన స్కిన్ని ఒకే కలర్లో ఉంచుకోవచ్చు. ఈ రెమెడీని అయితే నేను ప్రీవియస్ వీడియోలోనే షేర్ చేశాను. ఒకసారి మీరు ఆ వీడియోని చెక్ చేస్తే కనుక సరిపోతుంది. కాఫీ పౌడర్ అనేది ట్యాన్ రిమూవల్కి మెయిన్ అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ టిప్ని నేను చాలాసార్లు ట్రై చేశానండి. నా స్కిన్ అయితే బాగా సెన్సిటివ్ స్కిన్. నేనైతే even A fair and lovely కానీ లేదంటే ఏ ఇతరత్ర క్రీములు కూడా వాడను, నాకు అసలు సెట్ కావు. ఈ రెమెడీని ఎవరైనా ఎటువంటి స్కిన్ వారైనా బాగా ట్రై చేయొచ్చు. ఎవరికి ఎటువంటి ర్యాష్ కానీ లేదంటే సైడ్ ఎఫెక్ట్ కానీ ఏం కనిపించదు. ప్లస్ ఇదంతా మనకి ఇంట్లోనే తయారు చేసుకుంటాం కాబట్టి బాగా పనిచేస్తుంది కూడా. రిజల్ట్ కూడా నేను ఇక్కడే స్క్రీన్ మీదనే మీకు లైవ్లోనే చూపించాను. ఒకసారి ఆ వీడియోని నేనైతే ఎండ్ స్క్రీన్లోను అలాగే పైన ఐ బటన్లోను ఇస్తాను, చూడండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇట్లాంటి టిప్స్ మనం బాగా ట్యాన్ ఉంటే కనుక వారానికి 2 నుంచి 3 సార్లు ట్రై చేస్తే కనుక మంచి రిజల్ట్ని అయితే చూస్తారు. కొత్తగా వచ్చి ఛానల్ని విజిట్ చేస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ రూపాలు అడగండి, ఖచ్చితంగా చెప్పడానికి ట్రై చేస్తాను. Thank you for watching.